Welcome to M one news. వరంగల్లో నేషనల్ హెరాల్డ్ కేసుపై రాజకీయ దుమారం. నేషనల్ హెరాల్డ్ కేసులో కాంగ్రెస్ అగ్రనేతలపై బీజేపీ ప్రభుత్వం తప్పుడు కేసులు పెట్టిందని ఆరోపిస్తూ ఈ రోజు వరంగల్లో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు బీజేపీ కార్యాలయాన్ని ముట్టడించారు. ఈ ఘటనతో నగరంలో రాజకీయ ఉద్రిక్తత చోటు చేసుకుంది. అయితే ఈ ముట్టడిని వరంగల్కు చెందిన వివిధ బీజేపీ డివిజన్ అధ్యక్షులు, అభ్యర్థులు తీవ్రంగా ఖండించారు. కాంగ్రెస్ పార్టీ చట్టాన్ని గౌరవించకుండా న్యాయ వ్యవస్థపై ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తోందని బీజేపీ నేతలు విమర్శించారు. నేషనల్ హెరాల్డ్ కేసు పూర్తిగా న్యాయస్థాన పరిధిలో ఉన్న అంశమని, దీనిపై వీధి రాజకీయాలు చేయడం సరికాదని వారు స్పష్టం చేశారు. దేశ చట్టాల ప్రకారం విచారణ కొనసాగుతుంటే దానిని రాజకీయ లబ్ధి కోసం కాంగ్రెస్ పార్టీ వినియోగించుకుంటుందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి భాగం హరిశంకర్, ఇరవై ఐదవ డివిజన్ అభ్యర్థి కుచన క్రాంతి, ఇరవైవ డివిజన్ నాయకుడు మడిపల్లి నాగరాజ్ గౌడ్, పంతొమ్మిదవ డివిజన్ అధ్యక్షులు మామిడాల సతీష్, కొమకుల నాగరాజ్, ఓబీసీ జిల్లా కోఆర్డినేటర్ కోట సతీష్, ఓబీసీ జిల్లా ఉపాధ్యక్షులు ప్రభాకర్, రతన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పాలకులు నిజంగా ఈరోజు ప్రజాస్వామ్య చరిత్రలో చీకటి రోజు. ఒక కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు పిలుపు మేరకు వాళ్ళు ప్రజాస్వామ్యయుతంగా నడుస్తున్నటువంటి పార్టీ కార్యాలయంపై కాంగ్రెస్ నాయకులు వాళ్ళ ఎమ్మెల్యేలతో సహా వచ్చి దాడి చేయడం అనేది, అంటే దాడి చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది. అంతే, భారతీయ జనతా పార్టీ ఒక్కొక్క కార్యకర్త వంద మంది కాంగ్రెస్ కార్యకర్తలకు ధీటుగా సమాధానం ఇచ్చేటువంటి కార్యకర్తలు ఈ రోజు లోపలికి రావడానికి ప్రయత్నం చేసినా వారిని తిప్పికొట్టడం జరిగింది. అంటే ప్రజాస్వామ్యయుతంగా నిరసన తెలియజేసుకోవచ్చు. ఈడీ చట్టపరంగా తన తన పని తన పని తాను చేసుకుంటూ ముందుకెళ్తున్నది చట్ట ప్రకారంగా. దాన్ని రాజకీయంగా అంటే కాంగ్రెస్ వాళ్ళు గత్యంతరం లేకుండా రా కక్ష సాధింపు చర్య అని, రాజకీయ పరంగా కక్ష సాధింపు చర్య అని చెప్పి రాష్ట్ర అధ్యక్షుడు ఇలా పిలుపునిచ్చి ప్రజాస్వామ్యాన్ని కూని చేయడం అనేది నిజంగా సిగ్గుచేటు. ఎమ్మెల్యేలు ఇతరులు ముగ్గురు ఎమ్మెల్యేలు పాల్గొనడం జరిగింది ఇక్కడ దాడిలో. వాళ్ళకు నిజంగా సిగ్గు సీము నెత్తురు అనేది ఉంటే ఇలాంటి కార్యక్రమాలు ప్రజాస్వామ్యాన్ని కూని చేసేటువంటి కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు సిగ్గుతో తలవంచుకోవాలి వాళ్ళు. అలాగే భారతీయ జనతా పార్టీ పైన దాడి చేయడానికి ప్రయత్నించినటువంటి కాంగ్రెస్ నాయకులారా ఖబర్దార్, భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటిది కనుక రిపీట్ అయితే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ ఒక సైనికుల్లాగా మీ ఇళ్ల పైన మీ కార్యాలయాల పైన దాడి చేయడానికి ఎలాంటి వెనుకడుగు వేయమని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. భారతీయ జనతా పార్టీ నుండి జిల్లా కోశాధికారి కూచన క్రాంత్ కుమార్.
రోజు భారతీయ జనతా పార్టీ కార్యాలయాన్ని ముట్టడి చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ ముట్టడికి ప్రయత్నం చేసిండ్రు. దీన్ని తీవ్రంగా తిప్పికొట్టడం జరిగింది. కాంగ్రెస్ నాయకులారా, కాంగ్రెస్ ఎమ్మెల్యేలారా ఖబర్దార్, మీకు చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ సైనికుడు ఒక కార్యకర్త వంద మంది కార్యకర్తలు మీకు కాంగ్రెస్ కార్యకర్తలతో సమానం. మేమందరం మీకు ధీటుగా సమాధానం చెప్తాము. ఇంకా నుంచి మీరు కా భారతీయ జనతా పార్టీ గేటు కాదు కదా, దాని ముందు ఉన్న దుమ్ము కూడా మీరు దాటలేరు. జై శ్రీరామ్.
బీజేపీకి అడ్డేవాడు.
బీజేపీకి అడ్డేవాడు. బీజేపీకి అడ్డస్తే బీజేపీకి అడ్డస్తే వాడెవ్వడు, వీడెవ్వడు?
అడ్డంగా నరికేస్తాం. అడ్డంగా నరికేస్తాం. బీజేపీకి అడ్డేవాడు.
భారత్ మాతా కీ.
జై! ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా!
భారతీయ జనతా.
ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా!
ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా!
ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా!
ఖబర్దార్!
ఖబర్దార్, ఖబర్దార్!
ఖబర్దార్ కాంగ్రెస్ కుక్కల్లారా!
ఖబర్దార్, ఖబర్దార్! బీజేపీకి అడ్డేవాడు.
బీజేపీకి అడ్డొస్తే భారత్ మాతా కీ!
అడ్డంగా నరికేస్తాం. జై!